జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఈరోజు లక్ష్మీపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని దర్శించుకోవడం కోసం అంబటి కుండలు నవల రచయిత కొత్తపల్లి విశ్వనాథ్ స్వామివారు ఈ దేవాలయాన్ని దర్శించుకోవడానికి రావడం జరిగింది. ఈ అంబటి కుండల నవల చాలా అద్భుతంగా రాశారు. ఆ నవల రాయడానికి ప్రేరణ ఏంటి, ఆ నవల దేని గురించి రాసిండు అని మన మాటల్లో స్వామివారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. నా పేరు కొత్తపల్లి విశ్వనాథ్. లక్ష్మీపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని దర్శించుకోవడం నేను ఎంతో పుణ్యంగా భావిస్తున్నాను. I'm very happy. అయితే మీరంతా కలిసి అంబటికుండు అంబటి కుండలు నవలా గురించి అడగడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం నాకు మరింత సంతోషాన్ని ఇస్తుంది. అయితే నా నేపథ్యం అది పెద్దనందిగామ గ్రామం, kodangal మండలం. మా అమ్మ నాన్న బస్వలీల బస్వరాజ్. అయితే మాది వ్యవసాయ కుటుంబం.
ప్రస్తుతానికి ఇక్కడ పెద్దనందిగామలో ఉంటారా లేక హైదరాబాద్లో ఉంటారా? మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి వృత్తి ఏంటి?
స్వగ్రామం పెద్దనందిగామనే, అక్కడ పొలాలు ఇండ్లు ఉన్నాయి. అయితే నా పని రీత్యా ఉద్యోగరీత్యా కొన్ని ప్రాంతాలకు తిరగవలసి వస్తుంది. పర్మనెంట్ అడ్రస్ అంటే పెద్దనందిగామనే, హైదరాబాద్లో ఉంటున్నాం మేము.
స్వామి, మీరు అంబటి కుండలు అనే నవల రాసిండ్రు కదా, మేము చదివాము, చాలా అద్భుతంగా ఉంది. ఆ నవల రాయడానికి మీకు ప్రేరణ ఎట్లా కలిగింది?
అంబటి కుండలు నవల నా మానస పుత్రిక. నా మానస పుత్రికకు బీజం పడింది. నా నేను అప్పుడు సిక్స్ ఇయర్స్ ఏజ్ ఉన్నాను. అప్పుడు మా చెల్లి సంతోషిని శ్రావణ శుక్రవారం రోజు పుట్టింది. అయితే మా ఇంటికి ఎల్లమ్మ అని ఒక అవ్వ వచ్చేది ఇల్లు ఊడ్చడానికి. వచ్చినప్పుడు ఎల్లమ్మ అడిగింది మా నానమ్మని, అమ్మ కాన్పయిందా అని. అప్పుడు మా నానమ్మ చెప్పింది, కాన్పయింది ఆడపిల్ల అని చెప్పింది. అప్పుడు ఎల్లమ్మ అన్నది, ఆడపిల్ల నా అనకుండా అంబటికుండనా అని సంతోషించింది, ఆనందం వ్యక్తం చేసింది, హర్షం వ్యక్తం చేసింది. అప్పుడు నేను మా నాన్నమ్మతో అడిగాను, ఆడపిల్ల పుట్టింది కదే, నాకు చెల్లి పుట్టింది, అయితే అంబటికుండలా అంటుంది ఎల్లమ్మ అన్న. అంటే ఏమో రా నాయన, ఏమో నీకు ఒకటి అన్నీ అడుగుతావు, ఏదో ఒకటి అడుగుతావు, కంపెడు రొట్టెలు గుండెడు అంబలి తాగేటోడే నీతో మాట్లాడాలి, అన్నీ డౌట్సే అన్నీ అని మా నాన్నమ్మ అన్నది. ఇక తర్వాత నేను ప్రయత్నం చేసిన దాని అర్థం తెలుసుకోవడానికి. ఆ తర్వాత నేను కోస్గి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి చదువుకోవడానికి వెళ్ళాను. తర్వాత ఇంకా మునుముందు నేనే తెలుసుకున్నాను, అంబటి కుండలు అంటే స్త్రీ శక్తి స్వరూపాలు, అంబటి కుండలు అంటే ఆడపిల్లలు అనేది నా అంతరాత్మ ద్వారా నేను తెలుసుకున్నాను. దాని
స్వామి, మీరు చాలా చక్కగా వివరించిండ్రు. ఇప్పుడు ఇక్కడ మన భక్తులు కొందరు ఉన్నారు, మీకు కొన్ని సందేహాలు అడుగుతారు. వారి యొక్క సందేహాలని తీర్చే ప్రయత్నం చేయండి.
జై శ్రీమన్నారాయణ స్వామి.
నా పేరు ఎల్లప్ప, మా గ్రామం వచ్చేసి రుద్రారము. మేము లక్ష్మీపల్లి గ్రామానికి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి రోజు వచ్చి పూజ చేసుకునే వాళ్ళము. మళ్ళీ ఈరోజు మీరు ఇక్కడ దేవాలయం దగ్గర అంబటి కుండల యొక్క నవల గురించి వివరంగా చెప్తున్నారు. మళ్ళీ అంబటి కుండల నవల రాయడానికి మీరు ఎవరు ప్రోత్సహించారు, లేక మీ సొంత జ్ఞానంతోనే రాయడం జరిగిందా? మనకి దానికి కారణాలు ఏమని వివరంగా తెలుపగలని కోరుచున్నాం స్వామి.
అంబటి కుండలు నవల నవలకు బీజం పట్టింది అయితే మా చెల్లి పుట్టినప్పుడే. అంబటి కుండలు నవలని మొదట ఒక వ్యాసంగా రాశాను. ఆ వ్యాసాన్ని నాలుగు పేజీల కథగా రాశాను. కథగా రాసి ఒక మ్యాగజైన్కి పంపించాను పబ్లిష్ కోసం. అప్పుడు ఆ నవల పబ్లిష్ చేయడానికి ఎంపికైంది. అక్కడ ఎడిటర్గా శ్రీ సాహిత్య ప్రకాష్ గారు అని ఉన్నారు మా గురుగారు. అప్పుడు మా గురుగారు చెప్పారు, కథ చాలా అద్భుతంగా ఉంది, ఒక వన్ వీక్లో పబ్లిష్ చేస్తానని. మళ్ళీ తర్వాత ఫోన్ చేశాడు నాలుగు రోజుల తర్వాత, కథగా బాగుంది కానీ నవలగా అయితే ఇంకా బాగుంటుంది, నవల రాయని నన్ను ప్రోత్సహించారు, ప్రేరేపించాడు. అయితే ఈ నవల రాయడానికి కారణం అయితే మా గురుగారు సాహిత్య ప్రకాష్ గారు. బీజం పడింది అయితే మా చెల్లి పుట్టినప్పుడు. అయితే ఈ నవలని శ్రీ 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 ఆదిత్య పరశ్రీ గురువు గారు చెప్పారు నాతో, ఇది అమ్మవారికి రిలేటెడ్గా ఉంది, అనుబంధంగా ఉంది, ఇది ఆడపిల్లలకు సంబంధించింది కాబట్టి దీని గురించి స్వామివారు చదివి మాతో దీని గురించి మాట్లాడారు. ఆ ఒక సందర్భంలో ఆదిత్య స్వామి పరశ్రీ స్వామి గారు అన్నారు, ఇది ఈ నవల రాయడం వెనకాల దైవ సంకల్పం ఉంది, అమ్మవారి ఆశీర్వాదం ఉంది అని నాతో చెప్పారు. ఈ విషయంలో నేను కూడా ఏకీభవిస్తున్నా, ఎందుకంటే అమ్మవారి ఉండి రాయించిందని నేను అనుకుంటున్నాను, నమ్ముతున్నాను.
స్వామి, అంబటికుండ యొక్క నవల చాలా అద్భుతంగా రాశారు. మరి అంబటికుండ యొక్క నవల నేపథ్యం ఏమిటి, అది చాలా వివరంగా వివరిస్తారని మేము కోరుచున్నాం స్వామి.
అంబటి కుండలు నవల నా మానస పుత్రిక. అయితే అంబటి కుండలు అనేది ఒక స్త్రీవాద నవల. స్త్రీకు పెద్దపీట వేశాను, స్త్రీకి పెద్దపీట వేసి ముగించాను. అయితే ఇది ఫోర్ జనరేషన్స్, నాలుగు తరాలను తీసుకున్నా, పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై వరకు. అంటే దీంట్లో ప్రధానంగా చెప్పాల్సిందంటే రాజప్ప పాటిల్. రాజప్ప పాటిల్ తల్లి మహాదేవమ్మ, తండ్రి లింగప్ప. అయితే రాజప్ప పాటిల్కు ఇద్దరు భార్యలు. మొదటి భార్య గౌరీ, రెండో భార్య గంగ. మొదటి భార్య గౌరీకి నలుగురు కూతుళ్ళు, రాజశ్రీ, రమ్యశ్రీ, భవ్యశ్రీ, వాణిశ్రీ. తర్వాత రెండో భార్య గంగ, గంగకి డాక్టర్ భవానీ, ఇంజనీర్ శివాని. అయితే రాజప్ప పాటిల్కి వంశోద్ధారకుడు కావాలి, వారసుడు కావాలని ఆయన ఏరి కోరి బంసి ఇష్టపడి భ్రూణహత్యలు చేసి మరీ ముసలితనానికి పండు వయసులో ఒక వారసుని కొడుకుని కంటాడు. ఆ వారసుడి పేరు బుచ్చిలింగం. అయితే ఈ రాజప్ప పాటిల్ కూతుళ్ళు ఎంతో ప్రతిభా పాటవాలు కలిగినప్పటికీ, ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నప్పటికీ, తల్లిదండ్రులని ఎంతో గౌరవంగా చూసుకున్నప్పటికీ మగపిల్లవాడిపై ఉన్న ప్రేమతో ఆడపిల్లల్ని చిన్న చూపు చూడడం. అయితే ఈ మగపిల్లోడు తర్వాత తల్లిదండ్రులకు కొరకరాని కొయ్యగా ఇటు సమాజానికి లోక కంటకుడిగా తయారవ్వడము. అయితే చివరికి రాజప్ప పాటిల్ కొడుకు బుచ్చిలింగం పోలీస్ ఎన్కౌంటర్లో చనిపోవడము, తర్వాత రాజప్ప పాటిల్ కూతుళ్ళు ఎంతో ప్రతిభా పాఠవాలతో అందలాలు ఎక్కడము, ఎంతో మంచి పేరు తీసుకురావడం తండ్రికి. ఇది తర్వాత ముసలి వయసులో కొడుకు చూస్తాడు, కొడుకు వారసుడు అన్నప్పుడు కొడుకు లేడు. అయినా కూడా కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకులు అన్నట్టు అల్లుళ్ళు మంచిగా చూసుకోవడం, కూతుళ్ళు కూడా తల్లిదండ్రులకు సేవ చేయడం, ఇవన్నీ చూసి ఆయన పశ్చాత్తాపడి కుమిలి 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 చనిపోతాడు. చివరికి ఒక మాట అంటాడు, ఆడపిల్ల కలిసి రావాలంటే ఆడపిల్లని కనాలి, తెలిసి రావాలంటే కొడుకుని కావాలని ఆయన ఒక చెప్తారు. ఇట్లాగా ఈ నేపథ్యం ఉంది. మీకు చిన్న సూక్ష్మంగా చెప్పాను. ఇంకా పూర్తిగా లోతుగా తెలుసుకోవాలంటే మీరు పుస్తకం చదవాల్సిందే.
జై శ్రీమన్నారాయణ స్వామి.
జై జై శ్రీమన్నారాయణ.
ఈ అంబటికుండ నవలలో ఏ అంశాలు చేర్చారు స్వామి?
అయితే అంబటి కుండల నవలలో అనేక అంశాలు కూర్చాను, చేర్చాను. అన్ని యథార్థ సంఘటనలను క్రోడీకరించి ఒక చేట ఒక చోట చేర్చి కూర్చి రాశాను. ముఖ్యంగా భ్రూణ హత్యలు. భ్రూణ హత్యలు అంటే వారసుడు కావాలని కోరుకున్న వాళ్ళు జెండర్ టెస్ట్ చేయిస్తారు. జెండర్ టెస్ట్ చేయించినప్పుడు ఆడపిల్ల అని తేలితే కడుపులో ఉండగానే పిండ రూపంలో కోడిగుడ్డు బలగొట్టినంత ఈజీగా బలగొట్టేస్తున్నారు. ఒకవేళ లో డెలివరీ అయిన తర్వాత లోకం చూసిన పసికందుల్ని కూడా కాలువల్లో, మురికి కాలువల్లో, చెత్త కుప్పల్లో అనేక పద్ధతుల ద్వారా చంపేస్తున్నారు, కడతీరుస్తున్నారు. దీని గురించి నేను కలత చెంది కన్నీరు పెట్టుకొని రాశాను. ఇంకో విషయం, వరకట్న దురాచారం. ఆడపిల్లని పాడిగేద లెక్క బేరం పెట్టి ఈ వరకట్న దురాచారం ఉంటుంది, అదొకటి. అంటే వరకట్నం అనేది ఉంది, సరదాగా మామ అల్లుడికి ఇచ్చే చిన్న కానుకగా మొదలై కట్నంగా రూపాంతరం చెంది ఒక తీరని సమస్యలుగా ఆడపిల్ల తల్లిదండ్రులను జలగలా పీడిస్తున్న సమస్యలాగా అయింది. దాని గురించి కూడా రాశాను. ఇంకోటి ఏంటంటే ఆడపిల్లలకి అత్యాచారాలు, నిర్భయ, అభయ, దిశ ఇలాంటివి ఉన్నాయి కదా, అవన్నీ జరుగుతున్నాయి. ఆడపిల్లలు తరతరాల నుంచి పీడనకు గురవుతూనే ఉన్నారు. వాళ్ళ కష్టాలు, కన్నీళ్ళని అన్నింటి రాశాను. లైంగిక వేధింపులు, ప్రేమ పేరుతో అత్యాచారాలు, హత్యలు, ముఖ్యంగా లవ్ జిహాద్, దాని గురించి కూడా రాశాను. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఇంకా పూర్తిగా తెలుసుకోవాలంటే లోతుగా పుస్తకం చదవాల్సిందే.
నా పేరు చంద్రప్ప. ఈ నువ్వు వచ్చినందుకు చాలా సంతోషం ఉన్నది. నీవు ఇట్లా ఆడపిల్లలది చాలా అంబటి కుండలు రాసినావు. చాలా చూసిన వాళ్ళు చాలా ఇది చాలా మంచిగా రాసిందని చూస్తున్నారు. దాన్ని ఆడపిల్ల అంటే ఎత్తు ఎత్తూరికి ఇస్తాం కదా, ఎత్తూరికి ఇచ్చినప్పుడు ఇంటికి వారసులు ఎవరు లేకుంటారు. దాని గురించి నేను ఏమైనా చెప్తావేమో అని వివరించుంటా స్వామి.
అంటే ఖచ్చితంగా వారసులు కావాలని మీరు అనుకుంటున్నారు.
కరెక్టే, వారసులు కావాలని కోరుకోవడంలో తప్పులేదు, సబబే. ఖచ్చితంగా వారసుడు వంశోద్ధారకుడు ఉండాలి. అయితే మనకు ఆ మహాదేవుడు ఎవరిని ప్రసాదిస్తే అమ్మాయి అయినా అబ్బాయి అయినా అదే మహాప్రసాదంగా మనం భావించాలి. భావించిన తర్వాత కొడుకు పుట్టలేడు అనుకో, పుత్రిక అమ్మాయినా అబ్బాయిగా మనం ఫీల్ కావాలి. ఫీల్ కావాలి. ఎవరైనా నీకు ఎవరైనా అయ్యో ఆడపిల్ల పుట్టిందా అని వాళ్ళు ఫీల్ అయినా, అరే నాకు లేని ఇబ్బంది మీరు ఎందుకురా, నా బిడ్డనే నా కొడుకు నా వారసురాలు అని మీరు మీరు ప్రకటించాలి, సగర్వంగా ప్రకటించాలి. అయితే ఒకరి ఇంటికి ఇవ్వాలనుకున్నప్పుడు చాలామంది ఆడపిల్లలు పుడితే ఇస్తాం, ఆడపిల్ల కాదు ఈడపిల్ల అంటున్నారు. ఇచ్చినప్పటికీ ఆడపిల్ల అని ఏమనుకోవద్దు. అయితే మీకు మగపిల్లలు లేకుంటే ఆడపిల్లని ఇల్లరికం తెచ్చుకో, ప్రాపర్టీ ఏదైనా ఉంటే కొంచెం ఏది ఉంటే ఇల్లరికం కాకుండా బయటి వాళ్ళకి మీ అల్లుండే కొడుకుగా భావించు, మంచిగా ఉండు, మన జీవితమే చిన్నది. ఖచ్చితంగా ఆడపిల్ల అని మనం ఎప్పుడు చిన్న చూపు చూడవద్దు. మిమ్మల్ని చూసి పది మంది మెచ్చుకొని మిమ్మల్ని చూసి వాళ్ళు కూడా మంచిగా మార్పు చెందాలి. ఎందుకంటే ఆ రోజుల్లో నెహ్రూ గారు ఇందిరాగాంధీ ఆడపిల్లని చిన్న చూపు చూసి ఆమెను ఎందుకులే అంటే అందలాలు ఎక్కి పదిహేను సంవత్సరాలు భారతదేశాన్ని పరిపాలిస్తున్నా ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. చాలామంది కూడా ఆడపిల్లలు తల్లిదండ్రులను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు, సేవలు చేస్తున్నారు.
జై శ్రీమన్నారాయణ స్వామి. మాది లక్ష్మీపల్లి గ్రామము. నా పేరు అశోకు. మీరు ఇక్కడ వచ్చిన శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వచ్చినందుకు మాకు ఎంతో సంతోషదాయకంగా ఉంది. మీరు అంబటి కుండలు అనే యొక్క కవల రాయడం చాలా అద్భుతంగా ఉంది మాకు. మేము ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాము. అది రాయడం వల్ల మేము దాన్ని పఠన చేసినాము. చేసిన తర్వాత మాకేమనిపించిందంటే మాకు ఒక చిన్న ప్రశ్న కలిగింది. దాంట్లో వచ్చేసి మీరు నూట ఎనిమిది పేజీలు రాసిండ్రు కదా, అందులో ఒక పేజీలో ఒక పారాగ్రాఫ్ ఏముంది, ప్రేమ గురించి ఉంది. ప్రేమ గురించి అందులో ప్రీతి అనే అమ్మాయి ఉంటుంది, విశ్వం అనే అబ్బాయి ఉంటాడు. విశ్వం అనే అబ్బాయి చిన్నప్పటి నుండి ఎంతో ఆమెని సిన్సియర్గా ప్రేమిస్తాడు. ఎవరిని? మన ప్రీతి అమ్మాయిని ప్రేమిస్తే సిన్సియర్గా లవ్ చేస్తాడు అన్నట్టు. చేస్తే పెద్ద అయిన తర్వాత కొద్దిగా వయసు వచ్చిన తర్వాత ఆయన పెళ్లి చేసుకోవడానికి ఆమెకు ప్రపోజ్ చేస్తాడు. చేసిన తర్వాత ఆమె నో అని రిజెక్ట్ చేస్తుంది. మరి ఆయన ఎంతో ఇష్టపూర్వకంగా చిన్నప్పటి నుండి ప్రేమిస్తే ఆమె రిజెక్ట్ చేస్తే ఆయన సరే అంటని చెప్పి ఆమె నో చెప్తే ఈయన ఓకే అని వదిలేస్తాడు. మరి ఈయన వదిలేయడానికి కారణం ఏందని మాకు అర్థం కాలేదు. దాని గురించి ఒక వివరణ ఇవ్వాలని.
ప్రీతిని విశ్వం ప్రేమించిన మాట నిజమే. విశ్వంది true love, hundred percent true love. ప్రీతిది hundred percent love లేదు విశ్వం మీద. అయితే ఎందుకు వదిలేశాడంటే నిజమైన ప్రేమ కామించదు, ప్రేమిస్తుంది. నిజమైన ప్రేమ శరీరానికి సంబంధించింది కాదు, మనకు మనసుకు సంబంధించింది. అంటే ప్రేమించిన తర్వాత అట్లనే వదిలేయాలనుకుంటారు. సరే, ఎవరినో ఒకరు చేసుకునే బదులు ప్రేమించిన అమ్మాయినే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో విశ్వం అనుకుంటాడు. ఆమె తిరస్కరిస్తుంది. అంటే పెళ్లి తర్వాత శారీరక సుఖం ఉంటుంది, అది వేరే. కానీ ఈమె నో అన్నది కదా, నో అన్నప్పుడు ఆమెని ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా, ఏ విధంగా ఆమెని హింసించకుండా స్వేచ్ఛగా సీతాకోక చిలుకలా ఆమెని వదిలేస్తాడు. ఎందుకంటే ఆమె సంతోషం ముఖ్యం విశ్వంకు. ఆమె ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలి. ఆ విశ్వం ఏంటంటే నన్నే ఎందుకు ప్రేమించాలి, ఆమె ఇంకెవరినైనా ప్రేమించవచ్చు, నాకు బాధ ఉంటుంది, విశ్వంకి బాధ ఉంటుంది, ఉన్నప్పటికీ పెయిన్ ఉన్నప్పటికీ ఏమనుకుంటాడు విశ్వం అంటే, ఓటు హక్కు ఉన్నట్టే మనిషికి ఓటు హక్కు ఉన్నట్టే ఆడపిల్లకు కూడా తన ప్రియుణ్ణి భర్తని ఎన్నుకునే స్వేచ్ఛ హక్కు ఉంటుంది కదా. ప్రీతి కూడా తన ప్రియుణ్ణి భర్తని ఎన్నుకునే స్వేచ్ఛ ఉంది అని చెప్పేసి ఆయనకు ఎంత బాధ ఉన్నప్పటికీ ప్రీతి అభిప్రాయాన్ని గౌరవించి ఆమెని ఆమె లైఫ్లో నుంచి తప్పుకుంటాడు. తప్పుకున్నప్పటికీ విశ్వం కడ వరకు ఆమెను ప్రేమిస్తూనే ఉంటాడు. అది అందు ఎందుకంటే ఇది విషయం ఎందుకు చెప్పాలనుకున్నా అంటే, ఈ రోజుల్లో చాలామంది అబ్బాయిలు అమ్మాయి ఎస్ అనే లేదంటే ఆమెని కడతీరుస్తున్నాడు కడతీరుస్తున్నారు, మళ్ళీ వాళ్ళు కూడా చచ్చిపోతున్నారు. అంటే ఆత్మహత్య చేసుకోవడము పిరికితనం, మూర్ఖత్వం, ఇతరులకు ఇబ్బందికరం. ఆత్మహత్య చేసుకోవద్దు. నిజంగా ప్రేమిస్తే మీరు బతకాలి, బతికి ప్రేమించి ప్రేమించబడాలి. ప్రేమిస్తే పెళ్లి చేసుకుంటే బాగుంటుంది. ఖచ్చితంగా ప్రేమిస్తే పెళ్లి చేసుకోకుండా కూడా అది మంచి పవిత్ర బంధమే అని విశ్వం ఫీలింగ్.
ఆమె అలాగే కొన్ని రోజుల తర్వాత, దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత విశ్వము మళ్ళీ వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఆ అమ్మాయి పేరు వాణిశ్రీ. ఆమె అత్యాచారానికి గురి అయి ఉంటుంది ఆల్రెడీ. ఎంతో ఇట్లా ఇప్పుడున్న జనరేషన్లో ఏదో ఒక చిన్న వాళ్ళ మీద, అమ్మాయి మీద చిన్న యొక్క ఏదైనా చెడు మాట చెప్తేనే, చెడు మాట వినేసరికి వదిలేస్తారు అమ్మాయిని. ఇప్పుడున్న జనరేషన్లో అది ఉన్నట్టు. సో ఆ టైంలో వచ్చేసి ఆమె ఆల్రెడీ వాణిశ్రీ అనే అమ్మాయి అత్యాచారానికి గురి అయి ఉన్నప్పటికీ, ఆమె మీద ఎన్నో దుష్ఫలితాలు ఉన్నప్పటికీ ఆమెనే విశ్వం అనే అబ్బాయి ఎందుకు పెళ్లి చేసుకుంటాడు స్వామి?
అయితే ప్రీతిని ప్రేమించిన తర్వాత విశ్వంకు ప్రేమ మీద పెళ్లి మీద మంచి అభిప్రాయం ఉంటుంది. కానీ విశ్వంని నిజం చెప్పాలంటే చాలామంది ప్రేమించారు, వెంటబడ్డారు, ఎంతోమంది రంభాలు రమ్యకృష్ణ లాంటి అమ్మాయిలు కూడా ప్రేమించారు. కానీ విశ్వము మనసంతా ప్రీతి మీదనే ఉండేది. సరే, ప్రీతిని పెళ్లి చేసుకోలేను కదా, ఇంకా లైఫ్ ఇట్లాగే ఉందామా అనుకుంటాడు. తర్వాత అత్యాచారానికి గురైన వాణిశ్రీ మనసు విశ్వంకు నచ్చుతుంది. అంటే ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఇంకో కారణం ఏంటంటే, సరే ప్రీతిని ప్రేమించినప్పటికీ ప్రీతి ఒక దగ్గర హ్యాపీగా ఉంది కదా, ఈ లైఫ్ ఎందుకు పాడు కావడము, ఈ ఇంకో అమ్మాయికి ఈమెను ప్రేమిస్తూనే ప్రేమ శరీరానికి సంబంధించింది కాదని చెప్పేసి ఇంకో లైఫ్ ఇవ్వాలి ఇంకో అమ్మాయికి అని వాణిశ్రీని చేసుకుంటాడు. ప్రీతిని ఎలాగైతే చూసుకోవాలనుకుంటారో వాణిశ్రీని కూడా అంతకన్నా రెట్టింపు ప్రేమతో చూసుకుంటాడు. ముఖ్య కారణం ఏంటంటే విశ్వము అభిప్రాయం ఏంటంటే, అత్యాచారంకు గురైన అమ్మాయి బాధపడొద్దు, తల వంచుకోవద్దు, ఫీల్ కావద్దు. ఎందుకంటే అత్యాచారం చేసిన వాళ్ళు తల దించుకోవాలి, సిగ్గుపడాలి. కానీ ఈ రోజుల్లో అత్యాచారం చేసిన వాళ్ళు దర్జాగా కాలర్ ఎగరేసుకొని తిరుగుతున్నారు. అయితే విశ్వం అభిప్రాయం, వాణి అత్యాచారానికి గురైనప్పటికీ ఆమె పతివ్రత అని ఈయన అభిప్రాయం. అందుకే ఆమె శరీరం కాదు, ఆమె మనసు చూశాడు కాబట్టి ఆమెని పెళ్లి చేసుకున్నాడు. ఇంకా ఇంకో విషయం అంటే ఏంటంటే ప్రేమించడం కన్నా ప్రేమించబడడమే గొప్ప అని చెప్పేసి వాణి శ్రీ చేత ప్రేమించబడిన విశ్వం ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఇదో కారణం. అయితే విశ్వం అభిప్రాయం ఏంటంటే వాణిశ్రీ అవిటిది అత్యాచారానికి గురైంది కదా, అయితే ఈ వాణిశ్రీకి లైఫ్ ఇచ్చినట్టుంటుంది. ఇంకొకటి వాణిశ్రీ విశ్వం అభిప్రాయాలు కూడా కలుస్తాయి, అది కూడా ఒక కారణం.
ఓకే స్వామి, మీరు ఇంత అద్భుతంగా అంబటి కుండలు రాసిండ్రు.
శ్రీమన్నారాయణ స్వామి. నా పేరు శ్రీహరి. నేను మీరు రాసిన నవల అంబటి కుండలు చదివిన, అది చాలా బాగుంది. అందరూ చదవాలి ఆ నవలని. ఆ నవల టైటిల్ కూడా చాలా బాగుంది. ముఖ చిత్రం ఇంకా అద్భుతం. ఈ నవల చదువు వచ్చిన వాళ్ళు మాత్రమే చదవగలుగుతారు. ఈ నవల చదువు వచ్చిన వాళ్ళకే కాకుండా చదువు రాని వాళ్ళకు కూడా సీరియల్ రూపంగా లేక సినిమా రూపంగా అందించే ఆలోచన ఏమైనా ఉందా?
చాలా మంచిగా అడిగారు, మంచి ప్రశ్న. మీకు నన్ను విష్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దీనికి K C P award with gold medal వచ్చింది. అమలాపురంలో ఆంధ్రప్రదేశ్ దృశ్యకళల చైర్పర్సన్ కుడిపూడి సత్యశైలజ గారి చేతుల మీద అందుకున్నాను. అయితే దృశ్య రూపకం విషయానికి వస్తే ఇది కొన్ని చోట్ల సెలక్షన్ అయింది, ఆమోదయోగ్యమైంది, కానీ ఇంకా కబురు ఏం చేయలేదు. అట్లాగే కొందరు నాతో సంప్రదించారు. అయితే నాకు నమ్మకం కలిగిన వాళ్ళు, మంచి ప్రతిభ ఉన్న దర్శకుడు చేతిలో పడితే మంచి దృశ్య రూపకం వస్తుందని నేను అనుకుంటున్నాను. అట్లాగే మంచి నిర్మాణ సంస్థ నిర్మాతలు వాళ్ళు సంప్రదిస్తే నేను ఖచ్చితంగా దీని గురించి ఆలోచిస్తాను. ఎందుకంటే కొందరు స్టార్ట్ చేసి ఆషామాషిగా సినిమా నిలిపివేయచ్చు. ఖచ్చితంగా నేను ఎంత తపనతో రాసానో మంచి తపనతో ఎవరైనా ముందుకు వస్తే నేను ఖచ్చితంగా దృశ్య రూపకం కోసం నేను కూడా దీంతో ఒప్పుకుంటాను. నాకు కూడా దృశ్య రూపకంగా వస్తే చాలామందికి ఇది చేరువవుతుందని నేను కూడా భావిస్తున్నాను.
హైదరాబాద్కి వెళ్ళి ఇంత దూరము రావడానికి గల కారణాలు ఏంటి? ఎందుకంటే హైదరాబాద్ అంటే చాలా దూరం. అంత దూరంకి వెళ్ళి ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని దర్శించుకోవాలన్నటువంటి ఉద్దేశంతో అంత దూరంకి వెళ్ళి వచ్చిండ్రు. మరి రావడానికి కారణం ఏంటి? ఎందుకు రావాలని అనిపించింది?
లక్ష్మీపల్లిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని దర్శించుకోవడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది, నా పూర్వజన్మ సుకృతం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బ్రహ్మముహూర్తానికి విష్ణు సహస్రనామాలు జపిస్తారు. అయితే ఎప్పటి నుంచో ఐదారు సంవత్సరాల నుంచి అని విన్నాను. అయితే కొందరు ఏదో ఫార్టీ టూ డేస్ మండలం అట్లాగా చేస్తుంటారు. రెండో విషయం ఏంటంటే, ఇక్కడ నేను ప్ర- ప్రకృతికి పల్లెకి సౌందర్యంగా సౌ దగ్గరగా ఉన్న ఈ టెంపుల్ని దర్శించుకోవాలని నాకు ముందు నుంచి ఉంది. ఈ కారణం అయితే, ఇంకా రెండో కారణం ఏంటంటే, ఇక్కడ ఉన్న ఈ భక్త బృందం అంతా వాళ్ళ మనస్తత్వం, ముఖ్యంగా నా వాళ్ళ మనస్తత్వం నాకు నచ్చింది. అది కూడా ఒక ప్రధాన కారణం. అందుకే నేను వచ్చాను స్పెషల్గా దేవుని దర్శించుకోవడానికి, మళ్ళీ మీతో ఒకసారి కలవడానికి.
మీ అమూల్యమైనటువంటి టైం కేటాయించి ఈ అంబటి కుండల నవల మీద చక్కటి వివరణ ఇచ్చి మాకు తెలియని విషయాలను ఎన్నో తెలియజేసి మాకు మీ యొక్క టైం కేటాయించి వచ్చినందుకు మా అందరి తరపున, మా టీం తరపున మా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం స్వామి.
అందరికీ కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.